హాయ్ అండి, welcome to our channel Gujaratlo Andhra pillalu. ఎలా ఉన్నారు అందరూ? ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం వచ్చేసింది కదా. వరలక్ష్మి వ్రతానికి అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసారా? నేను వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేశాను, అవి మీకు యూజ్ అవుతాయని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఇవైతే Venkateswara Swami padalu. పాదాలు ఇంట్లో పెట్టుకోవడం మంచిది అని చెప్పేసి తెప్పించా. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కదా, సో ఆ మాసంలో శనివారాలు పూజ చేసుకుంటే మంచిది. ఇంకా vastu tabelu, ఇది అయితే చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. గ్లాస్వి ఇలాంటి బ్రాస్వి అలాంటివి అన్నీ పెట్టుకుంటారు. నేను కూడా ఫస్ట్ గ్లాస్ తెప్పిద్దాం అని చెప్పేసి అనుకున్నా, కానీ గ్లాస్ అయితే పిల్లలు పగలగొట్టేస్తారని చెప్పేసి బ్రాస్లో చూస్తుంటే నాకు ఈ రెండు కాంబోలో ఆఫర్ కనిపించాయి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. ఇంకా ఈ తాబేలు వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్నగా. దానికి ఇలా డబుల్ టేప్ ప్లాస్టర్ ఇచ్చారు పాదాలు పెట్టుకోవడానికి. సరిగ్గా లేదని సరి చేసి పెట్టా. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి ప్లేట్లో పాదాలు స్వామివారికి. ఇంకా అలానే ఈ తాబేలు కూడా ఎప్పుడు పూజ చేసుకుంటానా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకొక ఐటమ్ సాంబ్రాణి ధూపం వేసుకుంటాం కదా, అది పెట్టుకునే హోల్డర్ అనమాట. ఇది కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. నేను మామూలుగా ప్రమిదలోనే పెట్టి వెలిగిస్తూ ధూపం వేస్తూ ఉంటాను, కానీ అది కాలుతుంది కదా కొంచెం. ఇంకా ఇప్పుడు ఎలాగో వరుసగా వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా అన్ని పండుగలు వస్తూ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక ఇది తెప్పించాను. ఇది కూడా 200 అలా పడింది. కోడ్స్ అన్నీ ఇస్తాను, చెక్ చేసేయండి. ఇది ఫస్ట్ నాకు ఓపెన్ చేయడం రాలేదు, అది తిప్పాలేమో అని చెప్పేసి అనుకున్నాను. అది మామూలుగా పెట్టారంతే, అది నట్ అనమాట. ఓపెన్ చేస్తే వచ్చింది ఇలా పైకి అనాలి. తర్వాత ఇది ఫిక్స్ చేసుకోవడానికి విడిగా ఇచ్చారు. నేను ఫస్ట్ ప్యాకింగ్ చూసి ఇంత చిన్నది వచ్చింది ఏంటి అని చెప్పేసి అనుకున్నా. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా విడిగా ఇచ్చారు, ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్నాక ఇలా ఉంది. ధూపం పెట్టేసుకుని, సాంబ్రాణి ధూపం పెట్టేసుకుని అలా క్లోజ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఓపెన్గా ఉన్నా పర్లేదు, కానీ పిల్లలు ఉన్నప్పుడు క్లోజ్ చేసుకుంటే మంచిది కదా. సో ఇది అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా ఇది కూడా చాలా క్యూట్ ఐటమ్, elephants. కలసం పెట్టుకుంటాం కదా, కలసానికి అటువైపు ఇటువైపు పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నా. లక్ష్మీదేవికి కూడా ఏనుగులు అంటే చాలా ఇష్టం కదా, ఫోటోలో ప్రతి ఫోటోలోని అటుపక్కన ఇటుపక్కన ఏనుగులు ఉంటాయి. బ్రాస్లో చూసాను కానీ ఫినిషింగ్ అంత నచ్చలేదు. కలర్ కూడా వచ్చినాయి కొన్ని, అవి అంత నచ్చలేదు. సరే అని ఇంకా సెర్చ్ చేస్తుంటే ఇవి నచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. వైట్ కలర్ ఏనుగులు, ఐరావతం అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. పైన పెయింట్తో చక్కగా చాలా క్యూట్గా ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో ఒక్కొక్కటి ఇన్ డీటెయిల్గా కళ్ళు అంతా చాలా బాగా పెయింట్ వేశారు. తొండానికి కాళ్ళకి మొత్తం అంతా పెయింట్ వేశారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చాయి. ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, ఎలా కావాలన్నా పెట్టుకోవచ్చు, టూ సైడ్స్ పెట్టుకోవచ్చు. ఇంకా వినాయక చవితి కూడా వస్తుంది కదా, వినాయకుడికి కూడా ఏనుగులు అంటే ఇష్టం కదా అని చెప్పేసి రెండింటికి యూస్ అవుతుందని తెప్పించాను. ఇంకా ఫైనల్గా ఈ మూడు ఒకేసారి చూపిస్తున్నా. ఎలా ఉన్నాయి, బాగున్నాయా?